Hi friends, welcome to Pavan dairy farm. ఎవరైనా కొత్త ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేదె వచ్చేసి మనకి రెండో లాక్టేషన్లో ఉంది. ఇది పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ. దీని ప్రైస్ వచ్చేసి లక్ష నలభై వేలు అండి. ఎవరికైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. ఈ కేవలం లక్ష నలభై వేలే అండి ఇది. ఈ పద్దెనిమిది లీటర్ల పాలు. ఇప్పుడు ప్రజెంట్ ఇది హర్యానాలో ఉంది. ఎవరైనా కావాల్సి వస్తే మనం తెప్పిస్తాము దీన్ని. చాలా మంచి గేదె అండి. రెండో లాక్టేషన్లోనే ఉంది ఇది. ఈ చూడొచ్చు దాని అడ్డర్ కూడా. ఈయన మనకి ఇది పది రోజులు అవుతుందండి. నేను డిస్ డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, కావాల్సి వస్తే మనకి కాంటాక్ట్ చేయొచ్చు. చాలా మంచి గేదండి. బా బారు కూడా ఎత్తు కూడా చాలా బాగుంది. పొదుగు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఇరవై నాలుగు లీటర్లు అవుతుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకి రెండు లక్షల ఐదు ఐదు వేలు. ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయొచ్చు. మిల్క్ కూడా మీకు అక్కడ లైవ్ మిల్కింగ్లో చూపెడతాను. చాలా మంచి గేదె. ఇది మూడో లాక్టేషన్లో ఉందండి. ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు, సో ప్రైస్ కూడా చెప్తున్నాను. ఇది చూడొచ్చు దాని అడ్డర్ క్వాలిటీ, చాలా పెద్ద అడ్డర్ క్వాలిటీ, చాలా పెద్ద అడ్డర్ ఏమంటారు, చాలా లాంగ్ లెంత్ ఉన్న అడ్డర్ ఇది. చూడొచ్చు దాని క్వాలిటీ.